Of God. Thank you, Holy Spirit of God. Thank you, Holy Spirit of God. తండ్రి నీకు సర్వోన్నతుడా, సర్వోన్నతుడా. Thank you, Holy Spirit of God. Thank you, Jesus. Thank you, Jesus. Thank you, Jesus. Oh, hallelujah, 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 hallelujah. ప్రశస్తమైన యేసుక్రీస్తు యొక్క నామానికి శుభాలు, వందనాలు, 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 వందనాలు. Thank you, Holy Spirit. Thank you, Jesus. Thank you, Jesus. Oh, hallelujah. పగటి వేళ మీ అందరినీ ఇలాగ దేవుని నామాన్ని స్తుతించడానికి, దేవుని నామాన్ని ఘనపరచడానికి, ఆ దేవాది దేవుణ్ణి ఆరాధించడానికి దేవుడు మాకు ఇచ్చిన ఈ శ్రేష్టమైనటువంటి చక్కని అవకాశాన్ని బట్టి మీ అందరికీ శుభాలు, వందనాలు తెలియచేస్తున్నాను. దేవాది దేవుని యొక్క మహాకృపలో మీరందరూ వర్ధిల్లాలని, దేవుని యొక్క సన్నిధిలో మీ కుటుంబాలు ఆశీర్వదించబడాలని, మీ కుటుంబాలు అన్ని విషయాలలో దీవించబడాలని హృదయపూర్వకంగా మిమ్మల్ని దీవిస్తున్నా. దేవాతి దేవుడు మనకిచ్చినటువంటి చక్కని శ్రేష్టమైన అవకాశం ఇటు రీతిగా మరి దేవునితో కలిసి దేవుని నామాన్ని మరి ఇట్లాగా ధ్యానించడానికి, ఆయన యొక్క లేఖనాలను పరిశోధించడానికి, దేవుని మాటలు మీతో పంచుకోవడానికి, ముచ్చటించడానికి దేవుడు నాకు ఇచ్చినటువంటి చక్కని అవకాశాన్ని బట్టి దేవాది దేవునికి మొదటిగా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. మరి లైవ్లో చేరి వస్తున్న మీ అందరితో దేవుడు ఈరోజు మాట్లాడాలని, మరి ప్రభు తన వాక్కును మీకు అందించాలని మరింతగా నేను కోరుకుంటున్నాను. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. మీ వెలుగు ప్రకాశించాలి అని చెప్పేసి దేవుడు ఈ దినాన మీతో మాట్లాడబోతున్నాడు. మీ వెలుగు ప్రకాశించాలి. మీ పక్కన వారితో కూడా చెప్పండి, నీ వెలుగు ప్రకాశించాలి. ఈరోజు నీతో నువ్వు చెప్పుకో, నా వెలుగు ప్రకాశించాలి అని చెప్పండి. వెలుగు ప్రకాశించినప్పుడు చూడండి, ఆ వెలుగును అనేకులు చూడబోతున్నారు. హల్లెలూయా. తండ్రి అయిన చూడండి, ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ భూలోకానికి వచ్చినప్పుడు అనేకులు ఆ వెలుగును చూశారు. ఆ వెలుగు యొద్దకి ఆకర్షించబడ్డారు. ఆ వెలుగై ఉన్న దేవాతి దేవుణ్ణి, మన సర్వశక్తి కలిగిన దేవుడు నజరేయుడైన యేసు యొక్క ఆ వెలుగుని ప్రజలందరూ కూడా చూడగలిగారు. మత్తయి సువార్త 5వ అధ్యాయము 14, 15, 16 వచనాల్లో మనం చూసినట్లయితే, మత్తయి సువార్త 5వ అధ్యాయము చూద్దాము. మీరు కూడా మీ బైబిల్ ఉంటే చక్కగా తీయండి. మత్తయి సువార్త 5వ అధ్యాయము ఇక్కడ 14, 15, 16 వచనాలు మనం ధ్యానిద్దాం. చూడండి, మీ వెలుగు ప్రకాశించాలి. మీరు కూడా చెప్పుకోండి, నా వెలుగు ప్రకాశించాలి. ఈరోజు మీతో దేవుడు చెప్తున్నారు కదా, మీ వెలుగు ప్రకాశించాలి. హల్లెలూయా. ఈ వెలుగు ప్రకాశించినప్పుడే దేవుడు మీతో చెప్తున్నటువంటి మాట చూడండి, ఏమంటున్నాడంటే మీరు లోకమునకు వెలుగై ఉన్నారు. ఎక్కడున్నారంట? మీరు లోకమునకు. 5వ అధ్యాయము 14వ వచనాన్ని నేను ఇప్పుడు చదువుతున్నా. మీరు ఏమండి, మీతోనే దేవుడు చెప్తున్నాడు, మీరంట ఈ లోకానికే వెలుగై ఉన్నారు. హల్లెలూయా. మీరు ఈ లోకానికి ఏమై ఉన్నారండి? వెలుగై ఉన్నారు. చూడండి, సూర్యుడు ఎలాగ ప్రకాశమానంగా వెలుగుతుంటే ఈ ప్రపంచం అంతా కూడా ఈ సూర్యుని యొక్క వెలుగుని చూడగలుగుతున్నారు. ఆ వెలుగులో వాళ్ళు బ్రతుకుతున్నారు. ఈ లోకంలో నీవు కూడా అంట ఆ సూర్యుడి కంటే ఎక్కువగా నువ్వు ప్రకాశించాలి. హల్లెలూయా. ఈ సూర్యుడి వెలుగు ఎప్పటి వరకు ఉంటుందో తెలుసా? సాయంత్రం 5, 6 అయితే మీకు ఇంకా సూర్యుని వెలుగు కనపడదు. కానీ ఇక్కడ దేవుడు ఏమంటున్నాడు తెలుసా? నీ వెలుగు అలా ఉండదు, అట్లా ఉండదంట. ఎలా ఉండబోతుందో తెలుసా? మీరు లోకానికి వెలుగై ఉన్నారు. హల్లెలూయా. ఈరోజు దేవుడు నీతో చెప్తున్నారు, నీవు లోకానికి వెలుగై ఉన్నావు. లోకముకి నువ్వు ఎలా ఉన్నావంట? వెలుగై ఉన్నారు. చూడండి, ఇంకా తర్వాత చదువుతా ఉంటే, కొండ మీద పట్టణము మరుగై ఉండనేరదు, మనుషులు దీపం వెలిగించి కొంచెం క్రింద పెట్టరు, కానీ అది ఇంట నుండి వారందరికీ, చూడండి, ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ ఆ వెలుగు కనపడాలి అని చెప్పేసి ఆ వెలుగును తీసుకొని వెళ్ళి ఎక్కడ పెడతారంటే ఒక దీపస్తంభం పైన పెడతారు. అదే ఇక్కడ చెప్తున్నారు, మనుషులు దీపాన్ని వెలిగించి అది కొంచెం క్రింద పెట్టరు, అది ఇంటనున్న వారందరికీ వెలుగివ్వటానికి దాన్ని ఒక దీప స్తంభం మీద పెడతారు. హల్లెలూయా. వెలుగు అనేది విస్తరిస్తూ ఉంది, దాన్ని చూపిస్తూ ఉంది. కొండ మీద ఎట్లాగైతే ఆ యొక్క పట్టణము మరుగై ఉండదో, ఆ కొండ మీద ఉన్నటువంటి పట్టణము అందరికీ కనిపిస్తుందండి. ఎందుకనంటే చాలా ఎత్తైన కొండ మీద కట్టబడి ఉన్నది కాబట్టి. హల్లెలూయా. ఇక్కడ నీవు కూడా ఎట్లాగంటే ఈ లోకములో ఒక ఉన్నతంగా ఎదగాలి అని ఆధ్యాత్మికంగా దేవుడు నిన్ను కోరుకుంటున్నాడు. హల్లెలూయా. అందుకే ఈ మాట నీతో చెప్తున్నాడు, వెలుగు అనేది విస్తరిస్తూ ఉంది, దాన్ని చూపిస్తుంది. వెలుగు చీకటితో వాదించదు, అది ప్రకాశించి చీకటిని ఏం చేస్తుందంటే పారదోలుతుంది. హల్లెలూయా.
చీకటిని ఏం చేస్తుందండి? వెలుగు పారదోలుతుంది. ఇప్పుడు చూడండి, ఇంట్లోకి వెళ్ళి మన గదిలోకి వెళ్ళినప్పుడు ఆ స్విచ్ చేస్తే లైట్ వేయగానే ఆ చక్కగా ఎలా ఉంటుందంటే ప్రకాశమానంగా ఆ గదిలో ఏముందో అన్నీ కనిపిస్తూ ఉంటాయి. కానీ చీకటిలో ఎలా ఉంటుంది? తవుళ్ళాడుకున్నట్లుగా ఏమీ కనిపించదు. అలాగే నువ్వు కూడా ఈ లోకానికి వెలుగై ఉన్నావు. హల్లెలూయా. ఎలా ఉన్నావంట? వెలుగై ఉన్నావు. ఎందుకో తెలుసా? చీకటిని పారద్రోలటానికే నిన్ను దేవుడు వెలిగించాడు. Thank you యేసయ్య అని చెప్పండి. యేసయ్య వందనాలు. ఈ లోకంలో ఉన్న చీకటిని, పాపాన్ని, శాపాన్ని, రోగాన్ని, ఆ చీకటి సంబంధమైన దురాత్ముడి క్రియలన్నిటినీ కూడా నజరేయుడైన యేసు నామములో వెలుగుగా ఉన్న నా ద్వారా చీకటి పారదోలబడుతుంది. హల్లెలూయా. ఈరోజు నీవు ఈ సత్యాన్ని ఎరిగినట్లయితే, ఈ సత్యాన్ని నువ్వు గ్రహించుకున్నట్లయితే, మీరు లోకానికి వెలుగై ఉన్నారు అంటే ఏ వాతావరణమైనా మీ యొక్క ఉనికిని చీకటిని పారద్రోలును మరియు జ్ఞానేంద్రియాన్ని తెలుస్తుంది. ఈరోజు మార్గాన్ని చూడండి, మనం వెళ్తున్న మార్గంలో కూడా చీకటిగా ఉన్న మార్గాల్లో వెళ్ళగలుగుతామా? ఎంత మాత్రం వెళ్ళలేము. ఎందుకని అంటే లైట్ కావాలి. లైట్ ఉంటే ఆ చీకటిలో అయినా మనం నడవగలుగుతాం. అలాగే ఇక్కడ కూడా దేవుడు అంటున్నాడు, చీకటిలో కూడా నువ్వు నడవగలుగుతావు. ఎప్పుడో తెలుసా? నువ్వు ఈ వెలుగులాగా ప్రకాశించినప్పుడు. హల్లెలూయా. ఎప్పుడు ప్రకాశిస్తావో తెలుసా? యేసు ప్రభువును నువ్వు అంగీకరిస్తే. హల్లెలూయా. నీ జీవితం మారిపోయిద్దండి, నీ బ్రతుకు మారిపోయిద్ది, నువ్వు ఒక వెలుగుగా మారిపోతావు. హల్లెలూయా. క్రైస్తవునిగా మీ జీవితం ఎట్లా ఉంటదంటే ఇతరులకు ఒక ప్రకాశమానమైన వెలుగుగా మారబోతుంది. హల్లెలూయా. ఇతరులకు నీతి మార్గాన్ని చూపించే ఒక దేవుని యొక్క ప్రకాశమానమైన ఒక వెలుగుగా నువ్వు ప్రకాశించబోతున్నావు. దేవుడు అందుకే నిన్ను ఒక ఉద్దేశించి ఈ లోకంలో నిన్ను ఏర్పరచుకున్నాడు. ఎందుకంటే నువ్వు ప్రకాశించాలి, నువ్వు వెలగాలి. చీకటిలో ఉన్న ప్రజలు నీ ద్వారా వెలుగులోకి రావాలి. హల్లెలూయా. ఇదిగో ఈ నీతిని వాళ్ళు గుర్తెరగటానికి నువ్వు వెళ్ళి ఇతరులకు చెప్పటం వల్ల, ఈ నీతిమంతుడైన యేసు ఇతరులకు నువ్వు చెప్పటం వల్ల, ఈ నీతి మార్గాన్ని గురించి నువ్వు చెప్పటం వల్ల ఇతరులు వాళ్ళ నీతిమంతుడైన యేసును వాళ్ళు గుర్తెరుగుతారు. హల్లెలూయా. వారి జీవితాలు మార్పు చెందుతాయి, వాళ్ళ బ్రతుకులు వెలిగించబడతాయి. ఈరోజు దేవుడు నీ మీద తన వెలుగు ప్రకాశింపచేశాడు. నువ్వే లోకానికి వెలుగై ఉన్నావు. హల్లెలూయా. ఇతరుల్ని నీతి మార్గములో నడిపించడానికి నువ్వు వెలుగుగా ప్రకాశిస్తున్నావు. మీలోని దేవుని యొక్క మహిమ మీ లోపల ఉన్నదండి.
దేవుడు మీ లోపల తన మహిమను ఉంచాడు, వెలుగునుంచాడు. చీకటి ఎంత మాత్రం లేదు. మీరు ఇంకా చాలామంది అనుకుంటారు నాలో చీకటి ఏదో ఉందేమో, అందుకని నా జీవితంలో ఏ కార్యం జరగట్లేదు అనుకుంటా. ఏమంటే చీకటి ఉందా లేదా అని కాదు, నీ కార్యము దేవుడు ఎప్పుడు చేస్తాడు తెలుసా? మొదట ఆయన రాజ్యాన్ని, ఆయన నీతిని వెతికినప్పుడు ఈ భూమి మీద నీకు ఏది కావాలంటే అవన్నీ నీకు అనుగ్రహించబడతాయి. హల్లెలూయా.
హల్లెలూయా.
అందుకని నువ్వు చేయవలసిందల్లా మొదట ఆయన రాజ్యాన్ని, నీతిని వెతకటం ప్రారంభించండి. హల్లెలూయా. చూడండి, దేవుడు అంటున్నాడు కదా, ఇంకా నీ నీతి కనిపించాలి అంటే నీ యొక్క ప్రవర్తన, నువ్వు ప్రేమగా దేవుని యొక్క నడవడిక, దేవుని గురించి మీ సాక్ష్య జీవితం ఇతరులకు చెప్పటం ద్వారా, హల్లెలూయా, క్రీస్తు యొక్క ప్రేమను ఇతరులకు నువ్వు చూపించటం ద్వారా, క్రీస్తుని నీ యొక్క ప్రవర్తన ద్వారా, చూడండి, మీ యొక్క మాట ద్వారా వాళ్ళకి క్రీస్తుని ప్రకటించటం ద్వారా క్రీస్తు మీ లోపల ఆ వెలుగుని ప్రజలు చూడటం ప్రారంభిస్తారు. హల్లెలూయా. మీ లోపల ఉన్న వెలుగును ఎప్పుడు చూస్తారంటే నీవు ఇతరులకి నీ ప్రవర్తన, నీ నడవడిక, నీ ప్రేమ, క్రీస్తు ప్రేమను నువ్వు చూపించటం ద్వారా క్రీస్తు యొక్క ప్రేమ ఏంటో, ఆ వెలుగేంటో నీ లోపల వాళ్ళు చూడటం ప్రారంభిస్తారు. హల్లెలూయా. అందుకని ఇక్కడ దేవుడు ఏం చెప్పాడు? మత్తయి సువార్త 5వ అధ్యాయం 14, 16 వచనాల్లో దేవుడు ఏమంటున్నాడని, మీరు లోకానికి వెలుగై ఉన్నారు. హల్లెలూయా. ఏమై ఉన్నారంట? లోకానికే మీరు వెలుగై ఉన్నారు. ఏమండి, ఒక ఇంటికే కాదు, ఒక కుటుంబానికే కాదు, ఒక పట్టణానికే కాదు, లోకానికే. హల్లెలూయా. సమస్తానికి మీరు వెలుగై ఉన్నారు. ఇది మీరు గుర్తెరగాలి. నేను వెలుగు సంబంధిని. మీరు చెప్పండి ఈరోజు, నేను చీకటి సంబంధిని కాదు, నా లోపల యేసు ఉన్నాడు. నేను ఇతరులకి దేవుని వాక్యాన్ని చెప్తుండగా, నా సాక్ష్యాన్ని ఇతరులకు చెప్తుండగా, ఇదిగో నా యొక్క ప్రేమతో చూపించే ఆ మాటల ద్వారా అనేకులని క్రీస్తుకి పరిచయం చేయటం ద్వారా ఇలాగ నీవు వెలగటం ప్రారంభిస్తావు. హల్లెలూయా. అందుకనే ఇదిగో కొండ మీద పట్టణము ఎలాగై మరుగై ఉండదో, నీ వెలుగు కూడా అలాగ మరుగై ఉండదు. ఈ వెలుగు యొద్దకు అనేకులు రాబోతున్నారు. హల్లెలూయా. ఈ వెలుగును అనేకులు చూడబోతున్నారు. ఈ వెలుగులో ఉన్న క్రీస్తుని అనేకులు మహిమపరచబోతున్నారు. అందుకే ఈ విషయాన్ని దేవుడు నీతో అంటున్నాడు, మనుషులు దీపాన్ని వెలిగించి అది కొంచెం కింద పెట్టొద్దు, కానీ అది దీప స్తంభం పైన పెట్టినట్లుగా, అంటే నీ వెలుగు నీ లోపల ఉన్న క్రీస్తుని అనేకులకు చూపించేటట్లుగా నువ్వు ఉండాలి. హల్లెలూయా. ఉండాలంటే దాన్ని కొంచెం కిందో లేకపోతే ఇంట్లో కూర్చోవటం కాదంట, ఇతరులకు నువ్వు వెళ్ళి సువార్తని చెప్పాలి.
నువ్వు వెళ్ళటం వల్ల, నువ్వు ఇతరుల దగ్గరికి వెళ్ళటం వల్ల వాళ్ళకి మేలు జరగబోతుంది. నువ్వు సువార్తను ప్రకటించటం వల్ల, యేసయ్యని పరిచయం చేయటం వల్ల, నీ సాక్షి జీవితాన్ని ఇతరులకు చెప్పటం ద్వారా ఈ వెలుగు ఏంటో వాళ్ళు చూడబోతున్నారు. హల్లెలూయా. ఈ వెలుగును చూడబోతున్నారు. అందుకే నువ్వు కూడా దేవుని సన్నిధిలో ఏం చేయాలి? ఈ సువార్తని ప్రకటించాలి. హల్లెలూయా. కొరింథీయులకు రాసిన పత్రిక ఇంకొక మాట చదువుకుందాం. 2వ కొరింథీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 3వ వచనాన్ని చదువుకుందాం. 2వ కొరింథీయులకు రాసిన పత్రిక 3:3 చదువుకుందామండి. చూడండి, మీ బైబిల్లో కూడా చక్కగా రాసి ఉంటది. రాతి పలక మీద గాని సిరాతో గాని వ్రాయబడక మెత్తని హృదయములను పలక మీద జీవము గల దేవుని ఆత్మతో మా పరిచర్య మూలముగా వ్రాయబడిన క్రీస్తు పత్రికై ఉన్నారని మీరు తేటపరచబడుచున్నారు. హల్లెలూయా. ఏం కలగబోతుందంటండి? ఆ తేటపరచబడబోతుంది. ఎలాగో చూడండి, మీ విశ్వాసం మాట్లాడటం ద్వారా మాట్లాడనివ్వండి, ఇతరులకు షేర్ చేయండి, ఈ క్రీస్తు ప్రేమను ఇతరులకు చెప్తూ ఉండండి, మీ యొక్క కరుణ చూపిస్తూ ఉండండి, నీ ప్రేమను చూపించండి. ఇలాగ మాటలు, క్రియలు, మీ జీవితంపై క్రీస్తు యొక్క మహిమోన్నతమైనటువంటి ఆ సువార్తను ఇతరులకు చాటి చెప్పడం ప్రారంభించండి. దేవుడు అందుకే ఇక్కడ నీతో చెప్తున్నాడు కదా, బైబిల్ చదువుతున్న నీ జీవితంలో కూడా ఇలాగ క్రీస్తు ప్రేమ ఏంటో ఇతరులు తెలుసుకోబోతున్నారు. హల్లెలూయా. ఇతరులకు నీ వాక్యాన్ని నువ్వు షేర్ చేస్తుండగా, ఇతరులకు ఈ వాక్యాన్ని నువ్వు చదివి వినిపిస్తుండగా, ఇతరులకు దేవుని యొక్క మాటలు నువ్వు ఇతరులకు చెప్పటం వల్ల క్రీస్తు ప్రేమ నీ ద్వారా తెలుసుకుంటారు. హల్లెలూయా. అదే ఇక్కడ చెబుతున్నారు కదా, రాతి పలక మీద కాదు గాని సిరాతో గాని వ్రాయబడక.
హల్లెలూయా.
హల్లెలూయా. ఏంటంటే ఎక్కడ రాయకూడదంటే ఈ మాటలు రాతి పలకల మీద కాదు, సిరాతో కాదు కానీ హృదయాల మీదే ఈ మాటలు రాయాలంట.
హల్లెలూయా.
హల్లెలూయా. ఎందుకు ఈ విషయాన్ని ఇక్కడ చెబుతున్నాడు?
హల్లెలూయా.
ఈ యొక్క 2వ కొరింథీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 3వ వచనములో రాతి పలకల మీద కాదు, సిరాతో కాదు, వ్రాయబడక మెత్తని హృదయములనే పలక మీద జీవము గల దేవుని ఆత్మతో. హల్లెలూయా. ఏ ఆత్మతో అంట? జీవము కలిగిన దేవుని యొక్క ఆత్మతోనే. హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ మాటలు మీరు రాయాలి. జీవము కలిగిన దేవుని యొక్క ఆత్మతో, దేవుని ఆత్మతో మా పరిచర్య మూలముగా వ్రాయబడిన క్రీస్తు పత్రిక ఉన్నారని మీరు తేటపరచబడచ్చు. మీరెవరంట? క్రీస్తుకి పత్రికలై ఉండాలి.
మీరు ఎక్కడ గోడల మీద కాదు రాసేది, లేదు సిరాతో పుస్తకాల మీద కాదు రాసేది, మనుషుల హృదయాల మీదే క్రీస్తుని. హల్లెలూయా. ఆ క్రీస్తుని పరిచయం చేయాలంట. మీ ఆత్మతో, దేవుని ఆత్మ, జీవాత్మ గల దేవుని ఆత్మ, ఇదిగో ఈ పరిచర్య వ్రాయటానికి క్రీస్తు మిమ్మల్ని ఒక పత్రిక అయి ఉన్నారు అంటున్నాడు పౌలు.
హల్లెలూయా.
దీని లోకానికి ఒక పత్రిక అయి ఉన్నారు, ఒక ప్రకాశమానమైన పత్రిక అయి ఉన్నారు. మీరు వెళ్ళి చెప్తూ ఉండగా, మీరు వెళ్ళి మాట్లాడుతూ ఉండగా, దేవుని పరిచయం చేస్తూ ఉండగా, సువార్తను గురించినటువంటి వార్త మీరు చెప్తూ ఉండగా, ఈ లోకములో నువ్వు వెలుగుగా ప్రకాశించబోతున్నావు. హల్లెలూయా. అదే విషయాన్ని ఇక్కడ మీకు స్పష్టంగా దేవాది దేవుడు మీతో మాట్లాడుతున్నాడు. నువ్వు వెలుగై ఉన్నావు. వెలుగు ఏం చేస్తుందంట? తేజరిల్లుతూ ఉంటది, అంతకంతకు తేజరిల్లుతూ ఉంటావు. నువ్వు కూడా తేజరిల్లుతూ ఉంటావు. నీ పైన యెహోవా మహిమ ఉదయించుచున్నది. యెషయా గ్రంథం 60 అధ్యాయం 1వ వచనం ప్రకారం యెహోవా మహిమ మీ మీద ప్రకాశిస్తున్నది. హల్లెలూయా. లెండి, లెమ్ము, తేజరిల్లు, నీపై యెహోవా మహిమ ప్రకాశిస్తుంది. ఎవరు మహిమ అంటండి? మనుషుల మహిమ కాదు, ఏదో లేకపోతే మన ఫేస్కి రాసుకుంటే వచ్చే మహిమ, గ్లోరీ కాదు. ఇది దేవుడిచ్చే మహిమ. ఇది దేవుడు ప్రకాశమానంగా కలగజేస్తున్న మహిమ. ఇది మనుషుల ద్వారా వచ్చిన వెలుగు కాదు, మన క్రియల ద్వారా వచ్చిన వెలుగు కాదు. దేవుడికి యెషయా గ్రంథం 60 అధ్యాయం 1వ వచనం ప్రకారం క్రీస్తు యొక్క మహిమ నీపై ప్రకాశిస్తుంది. అందుకనే నువ్వు వెలుగు అనేకులు వెలిగించాలి. లెమ్ము, ఇక్కడ అంటున్నాడు కదా ప్రవక్త, లెమ్ము లెమ్ము, తేజరిల్లు, నీపై దేవుని యొక్క మహిమ నీపై ప్రకాశిస్తుంది. ప్రకాశించిన వాళ్ళు ఎలా ఉంటారండి? నువ్వు కూడా అలా ఉండాలి. ప్రకాశించిన వాళ్ళు ఎట్లా ఉంటారు? ఒక వెలుగుగా అనేకులకు ఒక మంచి మార్గంలో నడిపించేవారుగా, దేవుని యొక్క జీవ వాక్కులను ప్రకటించేవారిగా, దేవుని యొక్క మాటలు ఇతరులకి చెప్పేవారిగా. హల్లెలూయా. చీకటిలో ఉన్న వాళ్ళు చూడండి, మార్గాన్ని చూపించగలరా? ఏది సత్య మార్గమో, ఏది జీవ మార్గమో, ఏది మంచి మార్గమో చెప్పగలరా? చీకటిలో ఉన్నవారు ఎంత మాత్రం చెప్పలేరు.
నువ్వు చెప్తున్నావు అంటే నువ్వు వెలుగులో ఉన్నావు అని అర్థం. ఏమండి, దేవుని మాట నువ్వు ఇతరులకు చెప్తున్నావు అంటే చీకటిలో ఉన్న ప్రజలకి ఈ జీవము కలిగిన వాక్కులు ప్రకాశించే ఒక వెలుగుగా నువ్వు ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఈ లోకంలో నువ్వు వెలుగై ఉన్నావు, ఈ లోకానికే వెలుగై ఉన్నావు. నీ పట్టణానికో, నీ ప్రాంతానికో, నీ కుటుంబానికో కాదండి, లోకమంతటికి నీవు వెలుగు. నీ వెలుగు ప్రకాశించాలి. నువ్వు లేవాలి, తేజరిల్లాలి, ప్రకాశించాలి. నీపై దేవుని మహిముంది. హల్లెలూయా. ఇది దేవుడిచ్చిన మహిమ అండి, నీకు నువ్వుగా తెచ్చుకున్న మహిమ కాదు. దేవుడే మత్తయి సువార్త 5వ అధ్యాయం ప్రకారం నీవు లోకానికి వెలుగై ఉన్నావు అంటున్నాడు. మనుషులు ఎవరో చెప్పితే వచ్చిన వెలుగు కాదు ఇది. దేవుడే నీతో చెప్తున్నాడు, నువ్వు వెలుగై ఉన్నావు, లోకానికి వెలుగై ఉన్నావు. ఈ వెలుగు చీకటిలో ఉన్న ప్రజల మీద పడినప్పుడు వారు ప్రకాశమైనటువంటి వెలుగును చూడబోతున్నారు. అక్కడ నువ్వు ప్రకాశించబోతున్నావు. దేవుని యొక్క వెలుగులో ఎంతగా నువ్వు ప్రకాశించబోతున్నావు. ఆమేన్. హల్లెలూయా. చూద్దామా? హల్లెలూయా. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక చూద్దాం. ఇంకొన్ని మాటలు మనం ధ్యానిద్దాం ఈరోజు. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 14వ వచనం. Thank you Father, thank you Jesus. నీకు వందనాలు, వందనాలు. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 14, 15 వచనాలు. మీరు మూర్ఖమైన వక్రజనం మధ్య నిరపరాధులను, నిష్కళంకులను, అనిందులునైన దేవుని కుమారులు అగునట్లు సణుగులను సంశయాలను మాని సమస్త కార్యాలను చేయండి. హల్లెలూయా. ఏమండి, ఎవరు, ఏ జనం మధ్య మనం ఉన్నామంట? మూర్ఖులగు వక్ర జనం మధ్య. ఏంటంట? ఏ జనం వీళ్ళు? మూర్ఖులగు వక్ర జనం. వాళ్ళ ఆలోచన విధానం, వాళ్ళ మాటలు ఎలా ఉంటాయి అంటే వక్రంగా తిన్నగా మాట్లాడలేరండి వాళ్ళు. ఏది మాట్లాడినా ఎట్లా ఉంటుందంటే వక్ర మాటలు వంకర మాటలు అంటారు కదా, తిన్నగా మాట్లాడలేరు, వంకర వంకర మాటలు మాట్లాడతారు. అలాంటి ప్రజల మధ్యలో నువ్వు ఉన్నావు అంటున్నాడు దేవుడు. వాళ్ళు తిన్నగా మాట్లాడటం రాదు. ఎలా మాట్లాడతారంటే వాళ్ళ మాటలు ఎలా ఉంటాయి అంటున్నాడంటే మూర్ఖులకు మూర్ఖమైనటువంటి వాళ్ళంట. మూర్ఖతనం, మూర్ఖత్వం.
మూర్ఖపు మాటలు మాట్లాడుతూ ఉంటారు. మూర్ఖపు మాటలు మాట్లాడుతున్న ప్రజల మధ్యలో నువ్వు ఉన్నావు, వక్ర జనాల మధ్యలో నువ్వు ఉన్నావు. అంటే వంకర మాటలు మాట్లాడరు, స్ట్రైట్గా మాట్లాడరు. ఏది చెప్పినా స్ట్రైట్గా చెప్పరు, వంకర మాటలు, తింకర మాటలు. ఎట్లాగా ఏదో మూర్ఖమైన మాటలు మాట్లాడతారు. మూర్ఖమైనటువంటి ఆ వంకర జనాల మధ్యలో నువ్వు ఎలా ఉన్నావు అంటున్నాడంటే, నిరపరాధులను నిష్కళంకులను అనిందులునైన దేవుని కుమారులగునట్లు. హల్లెలూయా. మీరు కూడా ఎలా ఉండాలంటే మూర్ఖులు మాట్లాడినట్లు మీరు కూడా మాట్లాడద్దు. మూర్ఖులు మాట్లాడినట్లు మీరు కూడా మాట్లాడద్దు. వక్ర జనం మాట్లాడినట్లు మీరు కూడా వంకర మాటలు మాట్లాడద్దు. వక్ర జనం చూడండి, మీకు అర్థమైంది. వాళ్ళ మాటలు వింటున్నప్పుడు వాళ్ళకు మీకు అర్థమైపోయింది. వాళ్ళు తిన్నగా మాట్లాడలేరు, తిన్నగా వాళ్ళు సమాధానం చెప్పరు. ప్రజలను కూడా ఎట్లాగంటే వాళ్ళ మాటలో వంకరగా మాట్లాడతారు. ప్రజలకి వాళ్ళ పేరుతో వాళ్ళ పిలవరు, వాళ్ళకి ఏదో నిక్నేములు పెట్టి పిలుస్తూ ఉంటారు. చూడండి, హేళనగా వాళ్ళ ఎట్లాగంటే అంటే వాళ్ళ మాటలను బట్టి మీకు అర్థమైపోతుంది. వక్ర జనము వీళ్ళు, వంకర ప్రజలు. వారి మాట తిన్నగా ఉండదు, వాళ్ళ ఆలోచన తిన్నగా ఉండదు, వాళ్ళ నడవడిక తిన్నగా ఉండదు, మూర్ఖత్వంగా మాట్లాడతారు. అంటే మేం చెప్పేదే కరెక్ట్ అంటారు. కానీ ఇక్కడ వాక్యం ఏం చెప్తుంది? దేవుని మాట ఏం చెప్తుంది? దేవుని వాక్యమే కదా మనకు ఆధారం, దేవుని మాటే కదా మనకు ఆధారం. వాక్యమే దేవుడు. యోహాను సువార్త 1వ అధ్యాయంలో చెప్తున్నాడు కదా, దేవుడే వాక్యము, వాక్యమే దేవుడై ఉన్నాడు. వాక్యము లేకుండా ఒక పొల్లైనా ఒక సున్నైనా ఒకటి అందులో ఎందులో అయినా కలిపితే, హల్లెలూయా, ఏమండి కలపొద్దు అంటున్నాడు దేవుడు. శాపగ్రస్తుడైపోతాడంట. హల్లెలూయా. అందుకే ఈరోజు దేవుడు ఏమంటున్నాడంటే, మీరు మూర్ఖులకు వక్ర జనం మధ్యలో మీరున్నారు, గ్రహించుకోండి. ఏ ప్రజల మధ్యలో మీరున్నారో గ్రహించండి. వక్ర జనం మధ్యలో ఉన్నారు. వాళ్ళ మధ్యలో మీరు ఎలా ఉండాలి అంటే నిరపరాధులు, నిష్కళంకులను, ఇంకా అనిందులునైన దేవుని కుమారులై ఉన్నట్లుగా. హల్లెలూయా. దేవుని కుమారులు ఎట్లా ఉండాలి, దేవుని కుమారులు ఎట్లా ఉండాలో మీరు కూడా అలాగే ఉండాలని కోరుకుంటున్నాను. సనుగులు సంశయాలు మాని సమస్త కార్యాలు చేయాలి. ఏంటంట, ఏ కార్యాలు చేయాలంటే అట్టి జనం మధ్య మీరు జీవవాక్యాన్ని చేత పట్టుకొని లోకమందు జ్యోతుల వలె కనబడుచున్నారు. హల్లెలూయా.
ఏమండి, ఆ ప్రజల మధ్యలో మీరు కూడా ఆ ప్రజల మధ్యలో చేరి వాళ్ళతో పాటు వక్ర మాటలు మాట్లాడొద్దు. కానీ ఏం చేయమంటున్నాడు? జీవవాక్యాన్ని చేత పట్టుకోమంటున్నాడు. మీ చేతిలో ఏముండాలంట? దేవుని వాక్యం ఉండాలి. ఈ వాక్యాన్ని చేతిలో పట్టుకోవాలి నువ్వు. అంతేగాని ఆ వంకర మధ్య ప్రజల మధ్యలో నువ్వు కూడా కూర్చొని వాళ్ళతో పాటు. అందుకనే దావీదు కీర్తనాకారుడు దావీదు రాస్తాడు కదా, 1వ అధ్యాయం 1వ వచనంలో స్టార్టింగ్లోనే రాస్తాడు, దుష్టుల ఆలోచన చొప్పు నడువక, పాపుల మార్గాన నిలువక, అపహాస్యకులు కూర్చుండ చోట కూర్చోవద్దు. మరి ఏం చేయాలయ్యా అంటే, ఇదిగో ఈ యొక్క ధర్మశాస్త్రాన్ని, ఈ దేవుని వాక్యాన్ని నువ్వు దీవారాత్రులు గనక ధ్యానిస్తే, బా సూపర్ చెప్పాడండి. ఎట్లాగంట? దుష్టుల ఆలోచన చొప్పు నడవక, పాపుల మార్గాన నిలవక, అపహాసకులు కూర్చుండు చోటన కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దీవారాత్రులు దానిని ధ్యానించువాడు ధన్యుడు. ఎవరు ధన్యులవుతారంట? మూర్ఖపు మాటలు మాట్లాడుతూ, వక్రపు మాటలు మాట్లాడుతూ, వక్ర జనం మధ్య కూర్చున్న ప్రజలు ధన్యులు అంటలా ఇక్కడ. నీ వెలుగు ప్రకాశించాలి అని దేవుడు ఈరోజు కోరుకుంటున్నాడు. నీ వెలుగు ప్రకాశించాలంటే నువ్వు కూడా ఎలా ఉండాలంటే, దేవుని వాక్యాన్ని చేత పట్టుకొని, జీవ వాక్యాన్ని చేత పట్టుకొని ఇతరులకు బోధించే వ్యక్తిగా నువ్వు ఉండాలి. ఇతరులకి వాక్యాన్ని చెప్పే వ్యక్తిగా నువ్వు ఉండాలి. అట్టి జనం మధ్య మీరు జీవ వాక్యాన్ని చేత పట్టుకొని లోకమందు జ్యోతుల వలె కనబడాలని. హల్లెలూయా. ఏమండి, దేవుడు కోరుకుంటున్నాడు ఈరోజు నీ జీవితంలో ఒక గొప్ప ఆధ్యాత్మికమైనటువంటి వెలుగును కోరుకుంటున్నాడు. ఈ లోకంలో నువ్వు వెలుగమ్మా, నువ్వు చీకటివి కాదు, నువ్వు ఎంత మాత్రం శాపం కలిగిన వ్యక్తి కాదు. ఈ శాపాలు ఎందుకు వస్తున్నాయి అంటే మనం చేసుకున్న క్రియలను బట్టే. హల్లెలూయా. మన నడవడికను బట్టే, మన ఆలోచన బట్టే, మన తలంపులను బట్టే. అందుకే ఇక్కడ అంటున్నాడు, దేవుని వాక్యము గ్రహించుకున్నట్లయితే, నువ్వు ఏ ప్రజల మధ్య నివసిస్తున్నావో నువ్వు తెలుసుకున్నట్లయితే. అందుకే ఈ మాట చెప్తూ, దుష్టుల ఆలోచన చొప్పు నడవక, పాపుల మార్గాన నిలవక, అపహాస్యకులు కూర్చుండు చోట కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమున ధ్యానించువాడు ధన్యుడు. ఈరోజు ధన్యులు కావాలని దేవుడు మిమ్మల్ని కోరుకుంటున్నాడు.
అబ్బాయి.
అతను నీటి కాలువ అన్న, నీటి.